ఈరోజు మనం Kedarnath మహాపుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారికి తప్పక మోక్షం లభిస్తుంది. Kedarnath అనే పేరుకు క్షేత్ర ప్రభువు అని అర్థం వస్తుంది. ఇది కేదర మరియు నాథ అనే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. Kedarnath భారతదేశంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఇది ఒక పట్టణం పేరు. Kedarnath ఆలయం కారణంగా ఆ పట్టణానికి ఆ పేరు రావడం జరిగింది. ఇది మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. Kedarnath ఆది శంకరాచార్యుల వారిచే స్థాపించబడిన శివాలయం. ఇది హిమాలయాల్లో చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇక్కడ ఆది శంకరాచార్యుల వారు ఈశ్వరుని సాన్నిధ్యం చేసుకున్నారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ కేదార్నాథుడు ఆరు నెలలు మనుషుల చేత పూజలు అందుకుంటే ఇంకో ఆరు నెలలు దేవతల పూజలు అందుకుంటారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. Kedarnath స్థల పురాణం గురించి తెలుసుకుంటే అసలు మన జీవితంలో ఈ స్థల పురాణం వినడమే అత్యంత అదృష్టం. Kedarnath హిందువుల యొక్క ముఖ్య పుణ్యక్షేత్రాల్లో చాలా ప్రాముఖ్యత కలది. దాదాపు నాలుగు వందల సంవత్సరాలుగా ఇది మంచుతో కప్పబడి ఉంది. అయితే ఇక్కడ ఆశ్చర్యానికి గురిచేసే విషయం ఏమిటంటే అంత మంచుతో ఉన్నప్పటికీ కూడా ఈ ఆలయం ఇనుమంత కూడా చెక్కు చెదరలేదు. పురాణాలు ఏం చెబుతున్నాయంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా నరనారాయణులు ఒక పార్థివ లింగాన్ని అక్కడ ఉంచి ఆ పార్థివ లింగాన్ని ఆరాధన చేస్తూ ఉండేవారు. వారు చేస్తున్నది పార్థివ లింగానికే అన్న మట్టితో చేసిన శివలింగం అని వారు భావించకుండా ఎల్లప్పుడూ పూజలు చేసేవారు. అప్పుడు ఆ శివలింగం నుండి పరమశివుడు ఆవిర్భవించి పరవశించిపోయి ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత కఠోర తపస్సుతో ఆ పార్థివలింగానికి మీరు చేసిన పూజలకు నేను ఎంతో మెచ్చుతున్నాను, కావున మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అయితే అప్పుడు ఆ నరనారాయణులు ఇక్కడే స్వయంభువు లింగమూర్తిగా వెలిసి లోకాన్ని కాపాడమని కోరారు. వారి కోరిక మేరకు స్వామి అక్కడ వెలిశారు. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న శివలింగం అన్ని శివలింగాల మాదిరి కాదు, చాలా ప్రత్యేకత కలది. ఎందుకంటే ఈ శివలింగం ఎద్దు వెనక భాగం ఎలా అయితే ఉంటుందో ఆ ఆకారంలో లింగం మనకు కనిపిస్తుంది. ఈ శివలింగం ఇలా ఎద్దు వెనక భాగం వలె కనబడుటకు ఒక పురాణ కథనం ఉంది. అదేమిటంటే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత పాండవులు ఎంతో పశ్చాత్తాపంలో ఉంటారట. యుద్ధంలో ఎంతోమందిని హత్య చేశాం కాబట్టి ఆ పాపం ఊరికే పోదని అందరూ బాధపడుతూ ఉంటారు. దాని నుంచి స పాప విమోచనం కోసం శివుడిని దర్శించుకోవాలనుకుంటారు. ద్రౌపదితో కలిసి హిమాలయాలకు బయలుదేరతారు. ఎన్నో రోజులు కష్టించి గాలించినా శివదర్శనం కాదు. చివరికి Kedarnath ఉండే చోటుకు వస్తారు. అయితే పాండవులకు దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పదు. దీంతో శివుడు ఓ ఎద్దులా మారిపోతాడు. తనను గుర్తుపట్టకుండా ఉండాలని మరిన్ని ఎద్దులను సృష్టిస్తాడు. శివుడిని వెతుక్కుంటూ వచ్చిన పాండవులు ఈ ఆవులను ఎద్దులను చూసి ఎందుకో అనుమానం వేసి ఇంత మంచులో ఆవులు ఎద్దులు ఎందుకు ఉంటాయి అని ధర్మరాజుకు సందేహం వచ్చి భీముడితో కాలు పైకెత్తమని చెబుతాడు. మరోవైపు నుంచి పాండవులంతా ఆవులను ముందుకు ఉరికిస్తారు. ఒక్కో ఆవు మరియు ఎద్దు భీముడి కాలు కింద నుంచి బయటకు వెళ్తాయి. చివరి వంతు ఎద్దు రూపంలో ఉన్నది శివుడు మాత్రమే. అయితే పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పదు. తప్పనిసరి పరిస్థితుల్లో పాండవులకు కనిపించకూడదనే ఉద్దేశంతో భీముడి కాళ్ళ కింద నుంచి బయలు వెళ్ళలేడు కాబట్టి హఠాత్తుగా మంచులోకి దూసుకుపోతాడు. పా ఇది గమనించిన పాండవులు పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎద్దు వెనక భాగం మాత్రం అందుతుంది. అలా ధర్మరాజు చేతికి అంటిన మిగిలిన వెనక భాగం మాత్రమే కేదార్నాథ్లో కనిపిస్తుంది. మంచులో కూరుకుపోయిన తల భాగం హిమాలయ అవతల అంటే కాఠ్మండూలో ప్రత్యక్షమవుతుంది. అందుకే కేదార్నాథ్లో దర్శనం చేసుకున్న తర్వాత నేపాల్ వెళ్ళి కాఠ్మండు పశుపతినాథ్ ఆలయ ఆలయాన్ని దర్శించుకుంటే అద్భుతమని మనకే తెలుస్తుంది. ఇక్కడ ఆ కేదారేశ్వరుడి దర్శనం సైతం ఒక పద్ధతిలో చేసుకోవాలని చెబుతారు. కేదారలింగానికి ఎదురుగా మనం చూడకూడదు. ఒక వలయం లాంటిది అంటే కడియం కానీ ఇంకేదైనా వస్తువులో నుంచి కానీ మనం శివుడిని చూడాలని అక్కడి వాళ్ళు చెబుతారు. ద్వాపర యుగంలో పాండవులు మహిషం రూపంలో ఉన్న శివుని వెనక వారు తోక పట్టుకుని లాగడంతో పృష్ఠ భాగం అంతా కమిలిపోయిందట. అప్పుడు ఆ కమిలిపోయిన పృష్ఠ భాగాన్ని కొద్దిగా నెయ్యి రాసి సేద తీర్చారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అందుకోసమే స్వామికి నెయ్యి రాసి నేతితో అభిషేకం చేయడం ఆనవాయితీగా మారింది. ఆ విధంగా అభిషేకం చేసిన నెయ్యిని ప్రసాదంగా ఇంటికి తెచ్చుకుంటే ఇంటికి శుభం కలుగుతుందని అక్కడి వారి నమ్మకం. మన శరీరంలో ఎలాంటి నొప్పులు ఉన్నా అక్కడ ఆ నెయ్యిని రాస్తే ఆ నొప్పి నుండి త్వరగా విముక్తి కలుగుతుందని ప్రజలు బాగా విశ్వసిస్తారు. Kedarnath గుడి అత్యంత పవిత్రమైన శైవక్షేత్రం. ఇది గార్వాల్ కొండల పైభాగంలో ఉంది. వాతావరణ మార్పుల కారణంగా, అత్యంత మంచు కారణంగా శీతాకాలంలో Kedarnath ఆలయం మూసివేయబడుతుంది. Kedarnath యాత్ర చేసేవారికి గౌరీకుండ్లో ఉత్తరాఖండ్ ప్రభుత్వం కౌంటర్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడకు వెళ్ళే వాళ్ళకి రెండు మార్గాలు ఉన్నాయి. వాటిలో ఒకటి డోలీలలో వెళ్ళడం, రెండు గుర్రాలపై వెళ్ళడం. డోలీలో కూడా అందరూ వెళ్ళడానికి వీలు పడదు.